గతంలో కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసింది, రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసింది.
అవును, వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసిర్రు. ఇప్పుడు రేపు మనంలను కూడా అంటారు ఇక గట్టిగా మాట్లాడితే వీడు టీఆర్ఎస్ వాడను బీజేపీ వాడను అంటే ఇలా ప్రశ్నించొద్దు, ప్రశ్నిస్తే ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు.
ఓకే.
ఆమె అడిగింది మరి ఆడవాళ్ళలో అసలు మందికి ధైర్యం ఉండదు. ఇంట్లో ఉన్న అమ్మాయిలు రండమ్మ రండమ్మ అంటే ఎంత పిలిచినా రారు. మరి ఆమెకు ధైర్యం ఉంది, ఆమె అంత కష్టపడి మాట్లాడుతుంది. ఆమె ఎవరి కోసం మాట్లాడింది? నిరుద్యోగుల కోసం మాట్లాడింది కదా.
నిరుద్యోగుల కోసం.
కేటీఆర్ను కలిసింది అనేది పాయింట్ ఆఫ్ వ్యూ చేస్తారు కానీ ఆమె ఎందుకోసం కలిసింది అనేది నువ్వు క్వశ్చన్ కదా. ఆమె అడిగిన ప్రశ్నలో తప్పుంటే ఆ ప్రశ్న కౌంటర్ వేయాల్సింది పోయి ఇప్పుడు మరి పోస్టులు పెంచాల్సిందే కదన్నా.
అవును.
ఇప్పుడు నిజం చెప్తున్నా, తెలంగాణ ఉద్యమకారులను కేసీఆర్ ఎట్లయితే విస్మరించిండో ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులను అనేది అదొక చాప్టర్ పాది అంత. కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని సీఎం చేసింది మాత్రం తెలంగాణ నిరుద్యోగులు, ఎస్పెషల్గా ఉస్మానియా యూనివర్సిటీ ఈ ఓయూ లైబ్రరీలో చదివిన విద్యార్థుల పాత్ర ఉంది. చిక్కడపల్లిలో చదివే లైబ్రరీలో చదివేటోళ్ళు మొత్తం ఓవరాల్గా తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు అప్పుడు కేసీఆర్ను తెలంగాణ ఉద్యమకారులు ఎత్తుకొని ఎట్లయితే సీఎం మీద కూర్చుని పెట్టారో ఇప్పుడు తెలంగాణ నిరుద్యోగులు నాకు సీఎం మీద ఇట్లా కూర్చుండబెట్టారు.
ఓకే.
కూర్చుండబెట్టినట్టు వీళ్ళని విస్మరిస్తున్నా అనేది క్లియర్గా తెలుస్తుంది. వేసి పడే కదా డిఎస్సి పదకొండు వేలు ఎందుకు వేసినావు, ఇంకో అప్పుడే మరి ఇంకో నాలుగైదు వేలు అట్లీస్ట్ వాళ్ళు ఇరవై ఐదు వేలు అడిగినప్పుడు
ఈరోజు మరొక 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 నోటీస్ రాబోతుంది, డిఎస్సిని పోస్ట్పోన్ చేయబోతున్నారని చెప్తున్నారు. నిజంగా అసలు ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడాను వాళ్ళ పరిస్థితి మీరు అనుకున్నట్లు ఇరికిచ్చి ఇరికిచ్చి డేట్స్ అన్ని పెడుతున్నారని చెప్తున్నారు. ఈ విద్యార్థులందరూ అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
తిట్టుకుంటారు, చీచీ తూతూ అనుకుంటున్నారు. మా అవకాశం వచ్చినప్పుడు మేము కూడా బుద్ధి చెప్తాం అని వాళ్ళు బాగా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇప్పుడు చెలో ఢిల్లీ అనేది ఉన్నది, రాహుల్ గాంధీని కలుస్తుంటారు. ఇదే గడ్డ మీద మేము తొడగొట్టినాం, కేసీ రావు, కేటీ రావు, హరీష్ రావు, కవితారావు, ఈ రావులు ఉన్నన్ని రోజులు మనకు జాబులు రావు, వాళ్ళ జాబ్ ఊడవగొడితే తప్ప మనకు జాబ్ రాదని మాట్లాడినాం. అరే స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే పోతుంది రా అన్నాం. ఏ స్టడీ చైరోళ్ళు ఏం బీకర్ అన్నాడు. ఇదే స్టడీ చైరోళ్ళు స్టడీ చైర్లు పక్కకు పెట్టి నెల రోజులు పోయి సీఎం చైర్ని వీక్ పడేసిర్రు. ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉండి దేవుడా అనవసరంగా తెలంగాణ నిరుద్యోగులతో పెట్టుకున్నారా అని బాధపడుతున్నాడు. ఇప్పుడు ఈ సీఎం కూడా చెప్తున్నాను, నువ్వు స్టడీ చైర్లతో పెట్టుకుంటే నీ సీఎం చైర్ ఊడగొట్టడం ఈజీ, ఐదేళ్ళు కూడా అవసరం లేదు. నేను ఢిల్లీకి వెళ్ళినాం అనుకో, రాహుల్ గాంధీని కలిసి సోనియా గాంధీని కలిసి చాలు, ఆయన పాత్ర ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నదనుకుంటే ఐదు సంవత్సరాలను వంద పర్సెంట్గా తీసుకుంటే ఇప్పుడు ఏం నెలలు అయిపోయింది, ఇంకా ఐదు నెలల తర్వాత రేవంత్ రెడ్డిని సీఎంగా పీకి పడేయండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో నుంచి వీకేస్తాం చాలు.
ఓకే.
రేవంత్ రెడ్డి అమెరికన్ ప్రెసిడెంట్ లాగా ఫీల్ అవుతున్నాడు, ఒక్కనాడు కూడా ఓయి లైబ్రరీకి రాలే, ఈ పిల్లలతో మాట్లాడలే. నీకు ఎందుకంత అహంకారమయ్యా? ఢిల్లీకి పదిహేడు సార్లు పోతావు, ఓయూ లైబ్రరీకి ఒక్కరోజు రావడానికి నీకు ప్రాబ్లం ఏంది?
ఎలక్షన్ ఎలక్షన్ ముందు ఇదే నిరుద్యోగులు కలిసినట్టున్నారు కదా చాలాసార్లు.
కలిసిండు ఇందిరా పార్క్ వచ్చి ఓట్లు వేయండి నేను చూసుకుంటా, మీరు ఓట్లు వేసిన తర్వాత మొత్తం నేనే చూసుకుంటా. డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు వేస్తా, గ్రూప్ టూ రెండు వేలు వేస్తా, గ్రూప్ త్రీ మూడు వేలు వేస్తా, గురుకుల పోస్టులు నింపుతా. ఆ గురుకుల పిల్లలు కూడా పాపం మూడు వేల మంది, ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నాడు డిఎల్ వచ్చినాక తర్వాత జేఎల్ ఇచ్చినాక పీజీటీ టీజీ పీజీటీ ఇచ్చి తర్వాత ఇస్తారు. కానీ కింద పీజీటీ వాళ్ళకి ఇచ్చి జేఎల్ వాళ్ళకి ఇచ్చి డిఎల్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్కడికి నాలుగు జాబులు వచ్చినాయి. ఈయన నా మంత్రి పదవులు నాలుగైదు తీసుకున్నట్టు ఒక్కోడికి నాలుగు జాబులు ఇచ్చుడు అవసరమా? ఈ జాబులు మిగలకుండా మిగతా వాళ్ళకి ఇస్తే అయిపోతుండే కదా.
అవును.
ఇట్లా ఉందండి. ఏరి కోరి లగ్గం చేసుకుంటే ఎగిరెగిరి దాన్ని మొగడు అన్నట్టు ఏరి కోరి దగ్గరుండి సీఎం పదవి ఇస్తే ఇక్కడ లేదు, నేల మీద జారిపడ్డ చంద్రుడు అని అప్పట్లో వాడుండే కేసీ రావును రాసిండు.
ఓకే
ఆ బాత్రూంలో జారిపడ్డాడు నేల మీద, అంటే ఈ కింద. ఇప్పుడు ఈయన ఏడబడతాడో మనకు తెలియదు.
ఓకే
అంత సి అసలు నువ్వు సీఎం ఓకే, ఎట్లా సీఎం అయినావు? నిరుద్యోగులు అందరూ ఒక్కొక్కరు యాభై వంద రెండు వందల ఓట్లు వేపిస్తే సీఎం అయినావు. ఎందుకు నువ్వు ఇక్కడికి రావు? మెడికోవర్ హాస్పిటల్ ప్రారంభించడానికి వరంగల్ పోయే ఓపిక ఉంది, ప్రైవేట్ హాస్పిటల్ అని ఎంకరేజ్ చేస్తున్నావు నువ్వు. అదే నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ కట్టి ఇక్కడ ఎవరెవరైతే M pharmacy, B pharmacy, M B B S చేసిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా, ఆయుర్వేదం చదివిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తుండే కదా. అది లేదు సోయి ఆ మెడికోవర్ పోయినావు, ఈ మరి ఎటేటో తిరుగుతున్నావు నీకు.
రైట్. ఇప్పుడు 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 ఫైనల్లీ ఇంతమంది నిరుద్యోగులు కనిపిస్తారు మనకు ఓయూ లైబ్రరీ దగ్గర. ఒకసారి చూసి వీళ్ళందరూ ఇంతమంది నిరుద్యోగులు కనిపిస్తారు. వీళ్ళందరి తరఫున ప్రభుత్వాన్ని కోరడమా, హెచ్చరించడమా, లేదంటే అసలు ఏం అడుగుతారు ఫైనల్లీ?
అదే అడుగుతున్నా. నాకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టము, మా గురువు. నేను ఆయనతో పోటీ పడి పద్దెనిమిది గంటలు పని చేస్తా అంటుండు. పద్దెనిమిది గంటలు కష్టపడతావు, నిరుద్యోగుల కోసం కష్టపడతావా, లేకపోతే నువ్వు భూములు సంపాదించుకోవడానికి, ఆస్తులు సంపాదించుకోవడానికి మెగా కృష్ణారెడ్డితోని, మైహోమ్ రామేశ్వరరావుతోని, మెడికోవర్ హాస్పిటల్ వాడితోని, లేకపోతే ఇంకా దొంగ భూ కబ్జాలు చేసిన వాళ్ళు అందరితో డీలింగ్ సెటిల్మెంట్లు చేసుకునడానికి పద్దెనిమిది గంటలు కష్టపడతావు అనేది ఇక్కడ క్వశ్చన్. ఆయన పదహారు వేల ఐదు వందలకు పైగా mega dsc పోస్టులు వేసినప్పుడు మా గురువు చంద్రబాబు నాయుడు పదహారు వేల ఐదు వందలు వేస్తే నేను పదిహేడు వేల ఐదు వందలు వేస్తా, పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తా, ఇరవై ఐదు వేలు వేస్తా, ఇదిరా నా తడాకని నువ్వు చెప్పుకోవాల్సింది పోయి ఆయన అంతేస్తే నువ్వు ఇరవై ఐదు వేలు చెప్పి పదకొండు వేలు వేసినావు. నలభై ఐదు రోజులు టైం ఇవ్వంటే ఒక్కరోజు టైం ఇస్తలేవు. వాళ్ళు ఒక పొద్దున అడిగితే డిఎస్సి వాయిదేసిండు, గ్రూప్ టూ మెయిన్స్ వాయిదేసిండు. నిన్ను అడగాలి, వినతి పత్రాలు ఇవ్వాలి, నీకు పూజ చేయాలి, మంగళారతి ఇవ్వాలి, బొట్టు పెట్టాలి, పసుపు రాకాలి. తర్వాత వినకపోతే ఇందిరాపార్క్ కాడ మీటింగ్ పెట్టుకోవాలి, లైబ్రరీ కాడ మీటింగ్ పెట్టుకోవాలి, మళ్ళీ tgpsc ముట్టడి చేయాలి. ఇంత భయం ఎందుకయ్యా? కేసీఆర్ కంటే ఎక్కువ అష్టదిగ్బంధం చేసిండు. దిల్సుఖ్ నగర్ మెట్రో కాడ కావచ్చు, చిక్కడపల్లి మెట్రో కాడ కావచ్చు, నాంపల్లి మెట్రో కాడ కావచ్చు, గాంధీ భవన్ మెట్రో కాడ కావచ్చు, జిల్లాల నుంచి నల్గొండ నుంచి వచ్చేటోళ్ళ బస్ స్టాండ్లలో, ఖమ్మం నుంచి, నిజామాబాద్ నుంచి, ఆదిలాబాద్, కామారెడ్డి, మెదకు, సంగారెడ్డి, రంగారెడ్డి ఉన్న జిల్లాలన్నిటికెళ్ళి బస్ స్టాండ్లలోనే బస్ స్టాండ్లలోనే బందీ చేసిండు. నేను అనుకుంటున్నావచ్చు ముట్టడిని కట్టడి చేసిన అనుకుంటున్నావు, కానీ ముట్టడి కంటే కట్టడే నీకు ప్రమాదకరం. నువ్వు మనుషుల ఫిజికల్గా మమ్మల్ని ముట్టడి చేసి ఉంటావు కానీ మెంటల్గా కట్టడి చేయలేవు కదా. నీతో కసిగా రగిలిపోతున్నారు. ఇప్పటికైనా ఓయూకు రావాలి, చర్చలు జరపాలి. ఒంటెద్దు లెక్క రెంకలేస్తంటే కేసీఆర్ రెంకల్ని ఇట్లా తీసి ఇట్లా పడేసిన వాళ్ళు నువ్వు ఒక లెక్క కాదు, పత్రం కాదు. నీ వల్ల మేం మాటలు పడాల్సి వస్తుంది అన్న డప్పు కొట్టినావు, మరి కాళ్ళు మొక్కినావంటే నా స్వార్థం కోసం మొక్కినా. అప్పుడు మీరు నిరాశ నిస్పృహలలో ఉంటే, ప్రవళిక చనిపోతే, గ్రూప్ వన్ పేపర్లు అమ్ముకుంటే, మరి మేము మొత్తం అవును కొట్టినాం. ఇప్పుడు కూడా మీ తరపునే ఉంటున్నాం కదా. రాని వాడిని అడగకుండా వచ్చినోన్ని అన్న నువ్వు తిరిగినా ఉంటావు. అవునయ్యా, మీకోసమే తిరిగినాం కదా.
రైట్. ఇక్కడ ఇక్కడ ఇంతమంది నిరుద్యోగులు ఒక గొంతుకై నిలుస్తున్నారు. నేను tspsc ముట్టడి కూడా జరిగింది. కానీ ఒక పక్క గతంలో పనిచేసి ఇద్దరు కలిసి పనిచేసిన ఒకే పార్టీకి సంబంధించిన నేతలు, అటుపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇటుపక్క తెలంగాణ ముఖ్యమంత్రి, ఇద్దరు సహచరులు ఇద్దరు కూడా అప్పుడు ప్రజాభవన్లో మీటింగ్ జరుగుతూ ఉంది.
అవును,
సో ఎట్లా ఎట్లా చూడొచ్చు?
ఏంటికి మీటింగ్ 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 దేనికో చెప్పాలి. ఏంటికి? తేనేటి విందు, మంచిగా మీకు విందులు, మాకేమో పస్తులా. ఎందుక నువ్వు చంద్రబాబు నాయుడిని పిలిచే ఓపిక ఉంది, తెలంగాణ నిరుద్యోగులను ఒక ఓ పది మందిని పిలిచి అన్నం పెట్టే ఓపిక లేదు. ఒక్కనాడన్న ఓయి లైబ్రరీకి వచ్చి ఇక్కడ ఒక్కనాడన్న ఒక భోజనం చేయించినావా? నీకు అసలు విశ్వాసం ఉందా? కొంచెమన్నా గ్రాటిట్యూడ్ ఉందా అంటున్నాం. నీకు అసలు నిరుద్యోగులు పెట్టిన భిక్షని ఇలా చంద్రబాబు నాయుడుతో మీటింగు, నువ్వు ఎక్కడనో ఉండేటోడివి, కొడంగల్లోనో రెండు వేల పద్దెనిమిదిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినావు.
కానీ రాష్ట్ర
అట్లాంటి నిన్ను తీసుకొచ్చి సీఎం పదవి ఇస్తే నిరుద్యోగులు వన్ పర్సెంట్ కూడా గ్రాటిట్యూడ్ లేకుండా మధ్యలో రియాజు, బల్మూరు వెంకటు, ఏంది వయా వయాలు? ఈ వయాలు ఎందుకు? డైరెక్ట్ రా.
కానీ రాష్ట్ర అభివృద్ధి నా ఎజెండా, ఎవరితో చర్చించినా రాష్ట్ర అభివృద్ధి నా ఎజెండా అంటున్నారు.
అభివృద్ధి అంటే నిరుద్యోగులకు అనుకున్నన్ని జాబులు అయ్యవు, అనుకున్నట్టు డేట్లు ఫేసులు పాటు చేయవు. అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంది అభివృద్ధి? మీ ఫ్యామిలీ అభివృద్ధి అయితే మేము నిరుద్యోగులు అందరూ అభివృద్ధి అంటేనా? కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వాళ్ళు చెక్కులు వంచుతున్నారండి. నీతులు ఇప్పుడు మనం హిమాన్షురావుని తిట్టినాం, భద్రాచలంలో మరి ఇవన్నీ ఎత్తుకోపో ఇవన్నీ ఏమంటారు అది పట్టుకున్నాడు అని చెప్పి అన్నాం. మరి నువ్వు నీ అన్నని చెక్కులు వంచుతున్నాడు. అభివృద్ధి అంటే అనుముల రేవంత్ రెడ్డి ఫ్యామిలీ డెవలప్మెంట్ అయితే కాదు, నిరుద్యోగులు డెవలప్మెంట్ అయితే డెవలప్మెంట్. ఇది ఆట మొదలైంది. నువ్వు జైలుకు వెళ్ళి వచ్చినాక ఆట మొదలైంది. తెలంగాణ పులి బిడ్డ మరవబోదు ఈ గడ్డ అన్నావు కదా, ఈ తెలంగాణ గడ్డ నిన్ను మరవబోతుంది. నువ్వు నిజంగా తెలంగాణ పులి బిడ్డవైతే come to Osmania University O U library. పులి భయపడుతుందా? పులి భయపడదు కదా. మరి భయపడనప్పుడు ఓయూ లైబ్రరీకి రా, ఈ గడ్డ నిన్ను మరబోతుంది. దొంగ దొరలను భరతం పట్టిండని రాసినావు. ఎనుముల రేవంత్ రెడ్డి భరతం నిరుద్యోగులు పట్టే అవకాశం ఉంది, ఎందుకు నువ్వు రావట్లేదని మేము అడుగుతున్నాం. ఈ సందర్భంగా కోదండరామ్ని అడుగుతున్నాం. కోదండరామ్ మీ అందరికీ అండగా ఉంటాడని ఒక పెద్ద దిక్కని నేను మిలియన్ మార్చ్ చేసినా, తెలంగాణ తెచ్చినా, పది లక్షలతో మందితోని మీ ట్యాంక్ బండికి వెళ్ళాము అని చెప్పినావు కదా. మరి ఎందుకు నిరుద్యోగుల కోసం నోరు తెరుస్తలేదు? పదవుల కోసం పెదవులు మూసుకున్నావా కోదండరామ్ సార్? ఈ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో నిరుద్యోగుల వైపు ఉంటావా? ఆ గట్టునుంటావా? ఈ గట్టునుంటావా? ఆ గీత గీసుకో. ఆ పదవి ఉంటేంది ఉండకపోతేంది, అండా దండా ఉంటాడని ఈ కోదండ రాముని నమ్ముకుంటే అంటే ఒక పాట వచ్చింది కదా దేవుడి మీద, ఆ దేవుడు మంచోడే, ఈ అండా దండా ఉంటాడని కోదండా రాముని నమ్ముకుంటే మమ్మల్ని తీసుకుపోయి గుట్టలకు పుట్టలకు చేసి ఆయన మాత్రం గుండె లేని మనిషల్లే మమ్మల్ని కొండ కోనలకు వదిలేసినావా కోదండరాము.
అవును అవును.